హలో అండి, welcome to Suma's world. ఈరోజు డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏంటంటే ఇప్పుడు మనం దమ్ చికెన్ బిర్యానీ అట్లా ఆల్రెడీ తినుంటాం కదా, ఇది దమ్ ప్రాన్ బిర్యానీ అని చెప్పి చేసుకున్నాం అనమాట. మా ఫ్రెండ్ వచ్చారు, సో తను నేను కలిపి చేసుకున్నాము. మనకి రాజమండ్రిలో శ్రీకన్య అని చెప్పి ఒక హోటల్ ఉంటుంది కదా, దాంట్లో ఈ బిర్యానీలన్నీ ఫేమస్ అనమాట. సో అందుకని ఆ స్టైల్లో చేసాము. సో ఇక్కడైతే రెండు మసాలాలు పెడుతున్నామండి. ఒకటి ఏంటంటే పొడి మసాలా బిర్యానీ రైస్లోకి, బగారా రైస్ కింద ఫస్ట్ బిర్యానీ రైస్ చేస్తాం కదా, పొడి మసాలా. ఇంకోటి ఏంటి అంటే ఈ మసాలా ఏంటి అంటే పేస్ట్ కింద వేస్తామన్నమాట, ప్రాన్ వేపుతున్నప్పుడు వేస్తాము. సో అన్నిటికీ కూడా అన్నీ సేమ్ వేస్తాము మనం. హోల్ మసాలాస్ అయితే ఏమైతే వేస్తామో అవే వేస్తాము. ప్లస్ దీనికైతే ధనియాలు కొంచెం ఎక్కువ వేసి, మిరియాలు ఒక పది మిరియాలు, ప్లస్ చిన్న కొబ్బరి ముక్క ఇవన్నీ కూడా వేసారనమాట. సో ఫస్ట్ అయితే ఒక మూకుట్లో మనము ఉల్లిపాయలు అయితే వేపుకుంటున్నామండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే ఉన్నాయి, ఎందుకంటే అది గ్రేవీ కింద కూడా వచ్చిందనమాట మనకి. సో ఒక ఒక వన్ కేజీ ప్రాన్ అయితే చేస్తున్నాం మేము. సో ఫస్ట్ అయితే ఉల్లిపాయలని బాగా వేపేసుకున్నాక, అంతకంటే ముందు చేయాల్సింది ఏంటంటే మనకి పచ్చిరొయ్యలు ఎప్పుడు వండుకుంటున్నా కానీ ఆగలేసుకోవాలండి ఫస్ట్. ఆ పచ్చిరొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా పోయేలాగా మనము పచ్చిరొయ్యలను అయితే ఆగలేసేసుకోవాలి. కొంచెం పసుపు వేసి కారం వేసిని. సో కారం తక్కువ వేయాలి ఆగలేస్తున్నప్పుడు ఎనీవేస్. సో అది అలా ఆగలేసేసాక ఆనియన్ అయితే పక్కన వేపేసాం కదా, ఇదిగో ఇదైతే పేస్ట్ కొడుతున్నాం అనమాట. మొత్తం ధనియాలు, జీలకర్ర, ఇలాచి, లవంగము, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి ప్లస్ మిరియాలు కూడానండి. సో ఈ కొబ్బరి ముక్క మిరియాలు అన్నది కొత్తది నాకు. ధనియాలు పౌడర్ అది వేస్తాను కానీ ఇట్లా వేయలేదు ఎప్పుడు కూడా. నేను మిరియాలు అవి అయితే వేయలేదు బిర్యానీలోను. ఇది కంప్లీట్ ఫైన్ పేస్ట్ కింద రావాలన్నమాట మనకి. అందుకని కొంచెం వాటర్ వేసేసి, అంటే మరి ఎక్కువ వాటర్ లిక్విడ్లా చేయకుండా పేస్ట్ అవ్వడానికి వాటర్ వేసేసి ఒక పావు వంతు వాటర్ వేసి పావు గ్లాస్ వాటర్ వేసేసి కొట్టేశారంటే మీకు ఫైన్ పేస్ట్ కింద వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఇది మళ్ళీ మనము రొయ్యలు వేపుతున్నప్పుడు అందులో వేస్తాము. ఇక మనకి అటుపక్క పొయ్యి మీద అయితే మనకి ఇవి కూడా వేగిపోయినాయి. ఉల్లిపాయలు కూడా, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండు వేగిపోయినాయి. ఈ పేస్ట్ అయితే ఒక టూ స్పూన్స్ వేసామన్నమాట. మిగతా పేస్ట్ నేను ఫ్రీజర్లో పెట్టి ఎప్పుడన్నా వాడుకోవచ్చు. కారం వేస్తున్నాము. సో కొంచెం కొత్త కారం అయితే బాగుండేది, నా దగ్గర ఇంకా కొత్త కారం స్టార్ట్ చేయలేదు కదా, రెండు రకాల కారాలు కలిపాను కాబట్టి ఈ కలర్ వచ్చింది, లేకపోతే ఇంకా థిక్ రెడ్ కింద వచ్చింది మీకు. సో ఇవన్నీ వేపేసుకున్నాక తర్వాత మనకి మనం ఏదైతే ఆగలేసుకుని పెట్టుకున్నాం కదండి వాటర్ పోయేలాగా, సో అందులో ప్రాన్ వేస్తున్నాం అనమాట. ఆగలేస్తున్నప్పుడు మాత్రం జస్ట్ ఆ వాటర్ పోవడానికి, దాంట్లో మీరు ఇంకేం వేయక్కర్లేదు, మీరు ఏ వాటర్ వేయకూడదు. మూకుడు మీద పెట్టి హైలో పెట్టగానే మీకు ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసి పోతుంది అనమాట. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నారండి. బాగా ఫ్రై చేసాం ప్రాన్ అయితే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ దాకా ఫ్రై చేసినట్టు చేసాం, ఆ పచ్చిదనం అంతా పోయేలాగా ట్వంటీ మినిట్స్ దాకా అయితే ఫ్రై చేసామన్నమాట. సో ఇక్కడ ఉప్పు చేయడానికి అయితే ట్రై చేస్తున్నాము, ఉడికిందా లేదా కొంచెం అని చెప్పేసి. సో ఉప్పు కొంచెం తక్కువైతే ఉప్పు కూడా వేసుకున్నాము. ఇంక ఇది బిర్యానీకి స్టార్ట్ చేసామన్నమాట అండి. సో ఫస్ట్ అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై చేశారు.
ఇంకా కొంచెం ఫ్రై అయితేనే టేస్ట్ వస్తాయి కదా, తెలుసు మనకి బిర్యానీకి అయితేనే. ఇంకా చూసారా, ఇంకా ప్రాన్ అయితే నడుస్తుంది పొయ్యి మీద. ఇంక ఇది ఉల్లిపాయ ఉల్లి చట్నీ కూడా చేస్తున్నామండి. సో ఉల్లిపాయలు కొంచెం వేగాక అప్పుడు మనకి ఆ బిర్యానీ హోల్స్ ఏమున్నాయో అవన్నీ కూడా వేశారనమాట. ఎందుకంటే నా నేను జనరల్గా ఏం చేస్తానంటే ఫస్ట్ మసాలా బిర్యానీ మసాలా వేస్తాను, ఆ తర్వాత ఉల్లిపాయలు అవి వేస్తాను. బట్ అట్లా వేస్తే ముందు తొందరగా మాడిపోతాయని చెప్పేసి తిని ఇట్లా వేశారనమాట. అండ్ అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. ఆల్రెడీ మన దగ్గర కొట్టుంది కదా, ఇక చూసారా కొత్తిమీర ఉల్లి చట్నీలోకి ఎంత స్టైల్గా కట్ చేస్తున్నారు. నేనైతే ఎప్పుడు కట్ చేయలేదు ఎంత స్టైల్గాను, చాకు పెట్టో కో చేతితో కట్ చేసేసి వదిలేస్తారనమాట. ఇక పక్కనైతే మన బిర్యానీకి మసాలా ఇవన్నీ అయితే వేగిపోయినాయండి బాగానే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చిదనం పోయేదాకా వేపేసాం కదా, ఆ తర్వాత రైస్ వేసేస్తామన్నమాట. రైస్ కూడా ఏమి మనకి వేపే పని అది లేదు. మనం ఈ రైస్ అయితే ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టానండి. నేను నార్మల్ వైట్ రైస్ వండుతున్నాను, చిట్టి ముత్యాలు కానీ అట్లా ఏం కాదనమాట. నార్మల్ వైట్ రైసే పెట్టుకుని వండుకుంటున్నాము. సో ఆ రైస్ వేసేసి ఇంకా హైలో పెట్టేశారనమాట. అదిగో సాల్ట్ కూడా వేసేస్తున్నాము, తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు ఆ రైస్ వాటర్లోనే. మనకి పెద్ద పొయ్యి మీదకైతే మార్చేసాము ఇంకా, ఎందుకంటే అది ఇంకా రైస్ వేసాక తొందరగానే హైలోనే కుక్ చేయాలంట. ఇదిగో బిర్యా ఉల్లి చట్నీకి అయితే రెడీ చేసేసాము. టొమాటో, ఉల్లిపాయ, కొత్తిమీర, కొంచెం కొత్తిమీర అండ్ ఉల్లిపాయ అయితే ఎక్కువ క్వాంటిటీలోనే వేసామండి. ఆ తర్వాత కర్డ్ వేసేసి మంచిగా కలిపేసామన్నమాట. ఈ టొమాటో అది వేసిన మూలాన కొత్తిమీర అది కూడా కొంచెం వేసిన మూలాన మంచి టేస్ట్ వచ్చింది ఉల్లి ప ఉల్లి పచ్చడి కూడా మనకి, ఉల్లి చట్నీ కూడాను. ఇదిగో ఉప్పు తక్కువై కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాము. హైలోనే పెట్టామండి, ఇది అయితే సిమ్లో పెట్టి మూత పెట్టి అలా కాదనమాట. ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ అట్లా లోపే కుక్ అయిపోయింది మనకి ఇదంతాను. ఇదిగో కొంచెం మరుగు పట్టాక దీంట్లోనే పుదీనా అండ్ కొత్తిమీర అనమాట. యాక్చువల్గా స్టార్ట్ చేసేసరికి కొత్తిమీర పుదీనా లేదు, అందుకని కొంచెం మా వాచ్మెన్ అందుకోమంటే గబుక్కుని ఒక టెన్ మినిట్స్లో అందుకున్నారు. అప్పటికప్పుడు తెచ్చిన మూలాన సంత నుంచి కూడా తెచ్చారు కదా, అందుకని మంచి ఫ్రెష్ వచ్చి మంచి ఫ్లేవర్ఫుల్గా వచ్చిందనమాట. ఈ ఆకుకూరలు ఎప్పుడన్నా మనం కొంచెం సంతలో కొనుక్కునే ఫ్రెష్గా ఉంటాయండి. ఆకుకూరలే కాదు వెజిటేబుల్స్ కూడాను. ఉల్లి పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా కీమ్ క్రీమీ టెక్స్చర్ లాగా భలే బాగా వచ్చింది. ఎందుకంటే దాంట్లో ఆనియన్, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసాం కాబట్టి. ఇదిగో మనం one is to two water వేసామండి దీనికి బిర్యానీకి అయితేనే. సో వాటర్ అంతా ఆల్మోస్ట్ త్రీ ఫోర్త్ వాటర్ అంతా అయిపోయేదాకా కూడా ఇట్లా కొంచెం కొంచెం అప్పుడప్పుడు కదుపుతా ఇట్లా మూత పెట్టకుండా కుక్కర్లోనే అట్లా పైన ఉందనమాట. ఇక చూసారా ఆల్మోస్ట్ ఉడికిపోయింది మనకి. ఇంక ఇప్పుడు పెనం పెట్టి పెనం మీద అయితే పెనం అయితే వేడి పెట్టారు ఫస్ట్. సో ఎక్కడ కూడా కుక్కర్కి మళ్ళీ మనకి అంటుకుపోకుండా ఒక్క మెతుకు కూడా లేకుండా తీసేసుకోవాలి, లేకపోతే మనం పెనం మీద పెట్టినప్పుడు అది కుక్కర్కి స్టిక్ అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఒక్క మెతుకు కూడా లేకుండా ఇట్లా దమ్కి ప్రిపేర్ చేస్తారు కదా, అట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసిన ప్రాన్ అయితే ఉంది కదండి, దాని మసాలా కొంచెం దానికి అంటుకుంటుంది, అది ఆ మసాలా కూడా పోగొట్టద్దు, కొంచెం అది కూడా తీసేసి దీంట్లో అయితే బిర్యానీ రైస్ పైన వేసేసేయండి. మీకు వాటర్ చూస్తే ఆల్మోస్ట్ త్రీ ఫోర్త్ వాటర్ పైన అయిపోయింది, జస్ట్ తడి మిగులుతున్నట్టు మిగులుతుంది అనమాట. అండ్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టు అది చూసుకుని ఆ పదం చూసుకుని మనం ఈ మసాలా వేసేసి కలపద్దు, ఇంక అట్లానే వదిలేసి ఎక్కడ కుక్కర్కి అయితే అంటుకోకుండా చూసుకోండి. సో అట్లానే వదిలేసి మూత పెట్టేసి విజిల్తో పాటే మూత పెట్టేసి మన పెనం ఏదైతే కాలింది ఉందో ఆ పెనం మీద పెట్టేసుకోండి. నాన్ స్టిక్ కంటే కూడా ఈ ఐరన్ కడాయి పెనం అయితే మీకు బాగా వస్తుంది. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే, ఇట్లా వేడి పెట్టేసి ఇట్లా మూత పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ ఆ పెనం మీద ఉంచి కట్టేసామన్నమాట. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లా ఉంచి అప్పుడు ఓ ఓపెన్ చేసాం మూత అయితేనే అంతే రెడీ అయిపోయిందండి. దీన్ని తర్వాత కూడా మీరు కంప్లీట్గా కలిపేయకుండా వడ్డిస్తున్నప్పుడు అయితే మాత్రం ఇట్లా కొంచెం కొంచెం కింద నుంచి రైస్ పైనుంచి మసాలా తీసివేస్తే మనకి సేమ్ ఆ దమ్ ఫ్లేవర్ వచ్చినట్టు వస్తుంది అనమాట. సో మీరైతే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి, చాలా మంచి టేస్ట్ వచ్చింది బిర్యానీ అయితేని. సో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి నాకు ఎట్లా ఉంది ఏంటి అన్నది. అదండి ఈరోజు ముచ్చటైతేని. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మళ్ళీ కలుసుకునే వరకు సెలవు మరి. Stay tuned to Suma's World. Bye bye.